Hi viewers, కొన్ని కేసులు పరిశీలిస్తూ ఉంటే మన దేశంలో ఇంత బ్లైండ్గా ఎలా రిపోర్ట్లు ఇస్తారనిపించింది. అతని పేరు మెన్షన్ చేయలేదు, సుప్రీంకోర్టులో కేసు వచ్చింది, నిన్న వచ్చింది ఇది, ఓకేనా? నేనైతే నిజంగా షాక్ అయ్యాను. అతను ఆర్మీలో హవల్దార్గా ఉన్నారు. రెండు వేల ఒకటి డిసెంబర్లో అతనికి ఒక మెడికల్ టెస్ట్ లాంటివి చేస్తున్నారు. అందులో అతనికి హెచ్ఐవి అని చెప్పి తేలింది. ఇంకంతే, తీసేశారు జాబ్ నుంచి. ఆ తర్వాత అతను ఆ హెచ్ఐవి అని చెప్పేసి ఆ బాధలో వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ వాడుకుంటూ అలా మానసికంగా కుంగిపోతూ ఉంటే హెచ్ఐవి మనిషికి వచ్చే విధంగా ఇతనికి అంత ఏమి కనిపించట్లా, మందులు వాడటం వల్లనేమని చెప్పేసి అనుకున్నాడు. బట్ రీటెస్టులు చేపిస్తే తెలిసింది ఏంట్రా బాబు అంటే కొన్ని సంవత్సరాల తర్వాత అసలు ఆయనకి హెచ్ఐవియే లేదని చెప్పారు. ఓరి భగవంతుడు అని చెప్పేసి కోర్టుని అప్రోచ్ అయ్యాడు. కేసు నడిచింది నడిచింది నడిచింది. రెండు వేల ఒకటి ఇప్పుడు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు కేసు ఏమని తెలిందంటే ఈ ఆర్మీ అతనికి యాభై లక్షల రూపాయలు పరిహారంగా చెల్లించండి, అండ్ అతనికి ఎప్పటి నుంచి అయితే పింఛన్ రావాల్సి ఉందో ఆ పింఛన్ ఇవ్వండి, అండ్ బతికే ఉన్నాడు కాబట్టి పింఛన్ కంటిన్యూ చేసాడని చెప్పారు. ఎందుకు? రెండు వేల ఒకటి నాటికి అతని వయసు ఇరవై ఏడు సంవత్సరాలు. అప్పటికి అతను ఎనిమిది సంవత్సరాల యాభై ఎనిమిది రోజులు సర్వీస్ చేస్తున్నాడు. ఎనిమిది సంవత్సరాల యాభై ఎనిమిది రోజులు సర్వీస్ చేస్తున్నాడు. అప్పుడు అతని వయసు ఇరవై ఏడు. అంటే ఎంతో కాలం ఇంకా అతను సేవ అందించేవాడు, దేశాని కోసం తన బెస్ట్ ఇచ్చేవాడు. అటువంటి అతన్ని మీరు పక్కకు తప్పించి హెచ్ఐవి లేకపోయినా హెచ్ఐవి ఉందని తప్పుడు రిపోర్ట్ ఇస్తే మీరు క్రాస్ చెక్ చేయకుండా అతను పక్కకు తప్పించి అతను మానసికంగా వేధించినట్టే కదా. అండ్ ఆ సమయంలో పాప ఇతనికి సంబంధించి కొన్ని ఎక్స్పెన్సెస్ ఇంకా చాలా ఏదో ఇవ్వాల్సినవి ఉంటాయట, అవన్నీ కూడా ఏమీ ఇవ్వలేదట. అతని పట్ల అమానవీయంగా వ్యవహరించడమే కదా, తప్పు మీద తప్పు చేశారు. యాభై లక్షల పరిహారం చెల్లించండి, మొత్తం పింఛనివ్వండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏజ్ ప్రకారం అతను వచ్చి సర్వీస్ చేయలేడు కాబట్టి ఈ తీర్పిస్తున్నాం అన్నారు. సో నేనేమంటానంటే చిన్న చితక రిపోర్ట్లు అన్నప్పుడు కొంచెం అటు ఇటు ఉంటే సర్లే అని వదిలేయచ్చు. రిపోర్ట్లు కూడా కొంచెం అబ్నార్మల్గా ఉన్నా తేడాగా ఉన్నా సెకండ్ ఒపీనియన్కి వెళ్తాంగా. అటువంటిది హెచ్ఐవి అంటే నేను ఎక్కడ కూడా ఎవరితో కూడా లైంగికంగా అన్నప్పుడు అసహజ రీతిలోనో అసురక్షిత రీతిలో నేను పాల్గొన్నది లేదు.
లైంగిక సంబంధాలు వేరే వాళ్ళతో నాకు ఉన్నది లేదు, అండ్ నాకు వేరే వాళ్ళ వల్ల బ్లడ్ ఏమైనా ఎక్కించినట్టు అది లేదు, ఇక నాకు ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి మరి అతనైనా అనుకొని రీచెక్ చేయాల్సింది పాపం అతను చేసుకోలేకపోయాడు. సో ఇది విషయం. ఇక మీదట మీలో ఎవరైనా కానీ ఇటువంటి టెస్టుల విషయంలో కొంచెం తేడాగా ఉంది, నాకు ఉండదు ఎట్లా అనుకున్నప్పుడు చక్కగా సెకండ్ ఒపీనియన్కి వెళ్ళండి. బట్ డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్నా, లేదు మీ ఫుడ్ హ్యాబిట్స్ తేడాగా ఉన్నా, వన్ ఆర్ టూ డేస్ లేదా త్రీ ఫోర్ డేస్ నార్మల్ ప్రశాంతమైనటువంటి లైఫ్ లీడ్ చేసి వెజ్ తీసుకుంటూ ఉంటూ చక్కగా టైం టైం నిద్రపోతూ ఉంటూ ఆ తర్వాత టెస్ట్కి వెళ్ళండి. అప్పుడు అసలు విషయాలు రిజల్ట్ అనేది బయటపడింది. అందుకని మీకు నీరు పోయినటువంటి ప్యాథాలజీ వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకోవచ్చు మీరు.